Hi friends, welcome to my channel. మనం చాలా వరకు మనకి చాలా ఉపయోగపడే చిట్కాలు, అలాగే టైంని మనీని వేస్ట్ కాకుండా ఉండే చిట్కాలను ఎన్నో చెప్పుకున్నాం కదండి. అయితే ఈరోజు మరొక చిట్కా చెప్తానండి. ఫస్ట్ నుంచి మా ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియో లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే చేయండి. మనం కాళ్ళు నొప్పులతో చాలా బాధలు పడుతూ ఉంటాం కదండి. వాటికి సంబంధించింది ఒక చిట్కా మీ అందరికీ నేను చెప్పబోతున్నాను. కాళ్ళు నొప్పులతో చాలా అంటే చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు కదండి. అయితే అలా కాళ్ళు నొప్పులతో ఎక్కువ శాతం ఇబ్బంది పడే వాళ్ళు ఎవరుంటారు నేను చెప్పనండి. ఫస్ట్ మనం జాబ్కి వెళ్తూ ఉంటాం. జాబ్కి వెళ్ళే వాళ్ళు, జాబ్స్ చేసే వాళ్ళు చాలా రకాలు ఉన్నాయి. ఫస్ట్ కూర్చొని జాబ్ చేసేవాళ్ళు, అలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చొని జాబ్ చేసే వాళ్ళకి ఏం కాళ్ళు నొప్పులు ఉంటాయని మీరు అనుకుంటారండి? అస్సలు కాదండి. నేను చేసే పని కూడా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అలా కూర్చొనే ఉంటా. వాళ్ళకు కూడా కాళ్ళు నొప్పులు వస్తాయి. ఎందుకు కాళ్ళు నొప్పులు వస్తాయి అంటే మనం అలా కూర్చొని కాలు కింద వేలేస్తూ ఉండడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అంతా కిందకి వెళ్ళి కాలు పొంగి వాపు వచ్చినట్టు అయ్యి, లేదంటే మరింకేదో మరి ఇంకా అలా కదలకుండా కూర్చోవడం వల్ల కావచ్చు మనకు కాళ్ళు నొప్పులు అనేటివి వస్తాయి. మరికొందరు ఏంటంటే జాబ్కి వెళ్ళి అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి కూడా కాళ్ళు నొప్పులు విపరీతంగా వస్తాయి. అలా కూడా కాదండి. మరొక విషయం చెప్పాలంటే పొద్దున్న నుంచి రాత్రి వీళ్ళిద్దరిది ఒక పొజిషన్ అంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇప్పుడు అటు ఇటు నడిచే వాళ్ళంటే కొద్దిసేపు అయినా కూర్చుంటారు, కానీ పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉండే వాళ్ళు మాత్రం నిలబడే ఉండే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి మరీ విపరీతంగా కాళ్ళు నొప్పులు ఉంటాయండి. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఇగోండి కొబ్బరి నూనెని తీసుకొని ఈ విధంగా కొబ్బరి నూనె కాళ్ళకి బాగా మసాజ్ చేసుకోవాలండి. అయితే ఎంత మసాజ్ అంటే గట్టిగా నొక్కి పెట్టి మసాజ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నాను చూసారా, గట్టిగా నొక్కి పెట్టి, మెత్తని చర్మం ఉంటుంది కదా, ఆ మెత్తని చర్మాన్ని కూడా గట్టిగా నొక్కి పెట్టి ఇగోండి నేను ఏ విధంగా చేస్తున్నా ఆ విధంగా బాగా ఫస్ట్ అయితే కాళ్ళని మొత్తం బాగా మసాజ్ చేసుకోవాలండి. మసాజ్ అంటే ఇప్పుడు మనం అలాగా తిరగడం వల్ల కూడా మజిల్స్ అనేవి అలిసిపోయి ఉంటాయి కదండి ఇవన్నీ. కాబట్టి వాటన్నింటినీ రిలాక్స్ కోసం ఆయిల్ పెట్టి బాగా మసాజ్ చేసేయాలి రెండు కాళ్ళకి. అదే విధంగా ఇక్కడ నేను ఏ విధంగా అయితే నేను మీకు చూపిస్తున్నానో అదే విధంగా గట్టిగా నొక్కుకుంటూ మసాజ్ చేశాను. అనుకోవచ్చు మీరు అలా నొక్కినట్లయితే మనం ఇంకెందుకు ఇవన్నీ చేయడం అని, కానీ ఎంత మనం నొక్కినా సరే పడుకునేటప్పుడు ప్రశాంతమైన నిద్ర అనేది చాలా అవసరం. కాబట్టి ఇలా మసాజ్ చేసిన తర్వాత ఒక గిన్నెలో కానీ టబ్బులు ఉంటాయి, టబ్బులు లేని వాళ్ళు ఇలా స్టీల్ గిన్నెలు తీసుకోవచ్చు. మా ఇంట్లో టబ్బులు లేవు కాబట్టి ఇది తీసుకున్నాం. ఇందులో కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకోండి. వేడివేడిగా మరిగే నీళ్ళు వేసుకోకండి, కాళ్ళు కాలిపోతాయి. అలాగని చల్లటి నీళ్ళు వేసుకోకండి, చేసుకున్న ప్రయోజనం కూడా ఉండదు. కాబట్టి ఒక బౌల్లో వేడి నీళ్ళు అనేటివి తీసుకోండి.
తీసుకొని అందులో ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ముక్కుపోయిన కొమ్మ శనగలని, ముక్కుపోయిన బఠానీలు అని చెప్పేసి అవి ముక్కుపోయేవని చెప్పేసి పడేస్తారు. అలా పడేయడం ఎందుకండి, వేస్ట్ కాకుండా ఈ విధంగా ఇప్పుడు నీళ్లు తీసుకున్నాం కదండి, ఈ నీటిలో ఈ పాడైపోయిన బఠానీలు వేసేసేయండి. బఠానీలు కావచ్చు, కొమ్మ శనగలు కావచ్చు, ఏమైనా సరే పాడైపోయి అని పడేయకుండా ఈ విధంగా ఇలాంటి పల్లీలు ఇలాంటివి ఉంటాయి కదండి, పురుగు పట్టేయడం కూడా జరుగుతుంటాయి ఎక్కువ రోజులు నిల్వ ఉంచేయడం వల్ల. ఇలాంటి వాటిని ఈ విధంగా ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా నీటిలో వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అవి వేడిగా ఉండే నీళ్ళు కాబట్టి ఇందులో మనము రెండు కాళ్ళని పెట్టేసేయాలి. ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన కాలుకి అనేది కింద మనం అటు ఇటు కాలు ఇచ్చేస్తాం కాబట్టి మసాజ్ అయ్యి చాలా బాగా ఉంటుంది. అంతేకాకుండా మనకి మరొక విషయం ఏంటంటే చాలామంది నిలబడతారు, ఇంటికి వచ్చాక పిల్లలకో భార్యకో కాలు నొక్కండి అని చెప్తారు. వాళ్ళు కూడా అలసిపోయి ఉంటారు, పొద్దంతా స్కూల్లో పిల్లలు, అలాగే ఇంట్లో పనులు చేసి భార్య అలసిపోయి ఉంటుంది. వాళ్ళని నొక్కమంటే వాళ్ళను కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదండి. అలా వాళ్ళని ఇబ్బంది పెట్టుకుంటాం. మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే, ఎవరికి వాళ్ళు చేసుకున్నట్లయితే మీరు ఇలా చేయండి, చాలా రిలీఫ్ వస్తుంది. ఎవరికి ఇబ్బంది లేకుండా మన కష్టం అనేది మనమే సాల్వ్ చేసుకోవచ్చు. ఈ విధంగా రెండు కాళ్ళని పెట్టి అటు ఇటు అటు ఇటు కదుపుతూ మనం మసాజ్ చేసుకోవచ్చు. ఈ బఠానీలు మనకి ఈ విధంగా ఉపయోగపడతాయి. ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా. మీకు కాలికి అందలేదు అనుకుంటే మరి కొంచెం ఎక్కువ వేసుకోండి. వేసుకొని చక్కగా మసాజ్ చేసుకోండి. అప్పుడు ఎవరిని ఇబ్బంది పెట్టవసరం మీకు తెలుసు కదండి, ఇంట్లో వాళ్ళకు కూడా ఏ పని చెప్పినా వాళ్ళు కూడా టైర్డ్ అయి ఉంటారు. సాయంత్రం అయినప్పుడు ప్రతి ఒక్కరూ టైర్డ్ అయిపోతారండి పనులు చేసి చేసి. అలాంటి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం అనేది కొంచెం కరెక్ట్గా. పోనీ మన అలాంటి ఆడవాళ్ళ గురించే చెప్తున్నా, పొద్దంతా పనిచేసి మనకు కాళ్ళు నొప్పులు వచ్చినా సరే ఈ విధంగా చేసుకోండి. ఇగోండి కాలు కిందకి ఈ బఠానీ గింజలు ఉన్నాయి కదండి, ఇవి తగిలి ఇగోండి ఈ విధంగా మన కాళ్ళు అనేవి ఈ విధంగా ప్రెషర్ అవుతుంది. అవడం వల్ల ఈ వేడి నీళ్ళ వల్ల బ్లడ్ అనేది బాగా సరఫరా అవుతుంది. సరఫరా అవ్వడమే కాకుండా ఈ ఒత్తుకుపోవడం వల్ల ఏమవుతుందంటే నరాలు అనేటివి సాఫ్ట్గా ఎక్సర్సైజ్ లాగా అవుతుంది. ఈ విధంగా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి మంచి రిలాక్స్గా ఉంటుంది. అది కూడా మనం పడుకునే ముందు ఇలా చేసుకొని పడుకున్నట్లయితే అండి సుఖమైన నిద్ర వస్తుంది, ఎంతో ఫ్రీగా ఉంటుంది. కొంచెం కష్టమైన అనుకోకుండా కొంచెం వేడి చేసుకొని నీళ్ళు ఆ నీటిలో ఈ విధంగా పెట్టుకోండి. వీలైతే ఆయిల్ రాసుకోండి. ఆయిల్ రాసుకోవడం పెద్ద పనేం కాదు కాబట్టి ఈ విధంగా ఆయిల్ రాసుకొని అయినా ఈ విధంగా చేయండి. మీరు మంచిగా మంచి కాళ్ళు నొప్పులు లేని సుఖమైన నిద్రని అనుభవిస్తారు. కాళ్ళు నొప్పులతో ఇంట్లో ఇబ్బంది పడే బదులు ఈ విధంగా చిట్కా యూజ్ చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నా చిట్కా మీకు నచ్చితే మా వీడియోని ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మరొక చిన్న చిట్కా ఉంది, అది కూడా నేను మీ అందరికీ చెప్తానండి. అంతకంటే ముందు ఇప్పుడు కాలికి ఏమైనా మన్ను అలాంటిది ఏమైనా ఉంటే ఈ విధంగా చక్కగా తీసేయచ్చు. అయితే మీరు కాలు మన్ను తీసుకోవాలి అని అనుకున్నట్లయితే మాత్రం కాలుకి ఆయిల్ని మాత్రం రాయకండి. కాలుకి ఆయిల్ రాస్తే మన్ను రాదు. నేను ఇది కేవలం మన కాలు నొప్పులకు చెప్పాను. మన్ను రాసి తీయాలి, మురికి కూడా పోవాలి అనుకుంటే ఆయిల్ రాసుకోకుండా చేయండి. ఈ విధంగా బఠానీలు కింద ఎలాగో మసాజ్ అయ్యాయి కదండి, అదేవిధంగా పైన కూడా ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా చక్కగా ఆ బఠానీలతో కాలు నలుమూలలో మళ్ళీ మసాజ్ చేయండి. వేళ్ళ మధ్యలోన, వేళ్ళ సందుల్లోన, ఇగోండి ఈ విధంగా వేళ్ళ సందుల్లో వీటిని ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేసినట్టు చేసుకుంటూ ఉంటే మనకి వేళ్ళలో ఉన్న పట్లు విరిచేటట్టు ఉంటాయి కదండి, ఇవన్నీ చక్కగా తగ్గిపోతాయి. ఇగోండి ఈ విధంగా మీరు చక్కగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఎంతో చక్కగా ఎంతో ఈజీగా ఈ చిట్కా యూజ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా బఠానీలతో కిందన పైన ఈ విధంగా మసాజ్ చేయండి, బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా చక్కగా చేసుకోవచ్చు. కాలు నొప్పుల నుంచి చక్కటి ఉపశమనాన్ని మనం కనుగొనవచ్చు. ఈ బఠానీలు మీకు అవసరం ఉంటే పడేయండి, లేదంటే మళ్ళీ ఎండబెట్టుకొని యూస్ చేసుకోండి, అయిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ అంటే నేను కేవలం ఒక ఫ్రిడ్జ్ గురించే నేను చెప్పట్లేదు. మా ఫ్రిడ్జ్ చూసారంటే మీరు అసలు ఇగోండి, అంటే నేను ఈ మధ్య క్లీన్ చేయట్లేదు, ఎందుకంటే మీకు చూపించాలి కాబట్టి. అయితే ఫర్ సపోజ్ ఫ్రిడ్జ్ అనే కాదు, కొంతమందికి ఇప్పుడు కొత్తగా డోర్స్ వచ్చాయి, ఏసీ కానీ ఏదైనా ఉంటే వాటికి ఏంటంటే ఎలాస్టిక్ ఉంటుంది, బయటికి డోర్ లోపటి గాలి బయటికి వెళ్ళకుండా అలాంటివి చాలా ఉన్నాయి. అలాగే దేని కప్స్ కానీ మూతలు కానీ ఏమైనా ఉంటాయి, అవి ఈ విధంగా రబ్బర్ మూల మూలలు స్టెప్స్ లాగా ఉంటాయి. మీకు తెలిసే ఉంటుంది ఏటికి ఇలా ఉంటుందో రబ్బర్ అనేసి. అలాంటి వాటికి ఈ విధంగా బ్రష్ పెట్టి ఈ విధంగా ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా రాగండి. ఇదిగోండి దుమ్ము చూసారా ఎలా వస్తుందో, చక్కగా మూల మూలలు ఎంతో నీట్గా క్లీన్ అయిపోతుంది. ఈ చిట్కా కూడా మీకు బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఇక లాస్ట్ వరకు మీకు ఎంతో ఉపయోగపడిన చిట్కాలే చెప్పాను కాబట్టి ప్లీజ్ మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీరు చూడాలంటే మా వీడియోని సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని నొక్కండి. అంతేకాకుండా వీడియోని షేర్ చేయండి. Bye friends.